Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఉగాది పండుగ సందర్భముగా కొత్త సంవత్సరము ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది, ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, మేలు జరుగుతుంది. ఈ విశ్వావసునామ సంవత్సరము క్రోధీనామ సంవత్సరం అనేటువంటిది అయిపోయి ఇప్పుడు విశ్వావసు అనేటువంటి పేరుతో కొత్త సంవత్సరము ప్రారంభమవుతూ ఉన్నది. కనుక ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే ఆదివారం రోజు ఉగాది పండుగ అయినది. చూడండి, ఆదివారము అయ్యింది అంటే ఎప్పుడైనా మనకేమిటి అంటే ఏ వారమైతే అవుతుందో ఆ వారానికి అధిపతి రాజు అవుతాడు. అందువలన సూర్యుడు రాజు అయినాడు ఈసారి. ఇక్కడ సూర్యుడు రాజైనాడు అని అనంగానే ప్రతి వాళ్ళ జీవితంలో కూడా రవి అంటే సూర్యుడు ఉన్నతమైనటువంటి స్థితిలో ఎవరెవరి జాతకాల్లో అయితే ఉంటాడో వాళ్లకు అద్భుతమైనటువంటి ప్రకాశాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. మామూలుగా గ్రహాలకు రాజు రవి మనకు తెలిసినటువంటిదే. కానీ ఎవరెవరి జాతకాల్లో అయితే సూర్యుడు అనుకూలవంతముగా ఉంటాడో వాళ్లను ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతుందిగాక. కాబట్టి ఇవి రాసులు అని చెప్పటం అనేటువంటిది సామాన్యముగా ప్రతిసారి చెప్పినట్టుగానే చెబుతాం. ఎవరూ ఆందోళన చెందాల్సినటువంటి పనేమీ లేదు. నిజానికి అందరికీ అద్భుతముగానే ఉంటుంది. చిన్న చిన్న ఏవో దోషాలు అవి ఇవి ఉంటే కాస్త పరిహారాలు అనేటువంటివి సర్వ సామాన్యమైనటువంటి విషయమే కదా. అందువలన ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ లగ్నాన్ని బట్టి, ముందు లగ్నం అనేటువంటిది చాలా అవసరం. ఎప్పుడూ కూడా ఏ లగ్నములో పుట్టాము, లగ్నానికి ద్వితీయంలో ఎటువంటి గ్రహాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా చూసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అందువలన ఈ విశ్వావసునామ సంవత్సరము కొత్త సంవత్సరము సందర్భముగా పన్నెండు రాసుల వాళ్లకు ఒక్కసారి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాము. ధనుస్సు రాశి వారికి ఈ ఉగాది పండుగ నుండి మళ్ళీ ఉగాది వరకు పండుగ వరకు ఎలా ఉంది అంటే బాగుంది అని చెప్పవచ్చును. ఆదాయం ఐదు, వ్యయం మూడు, రాజపూజ్యత ఒకటి, అగౌరవము ఐదు.
సరే, కొంతవరకు ఇవి ఇలా ఉండినా కొన్ని కొన్ని ఇబ్బందులు ప్రతి వాళ్లకు కొన్ని ఇబ్బందులు కొన్ని మంచివి ఉంటాయి, సహజము. శని ప్రభావము అనేటువంటి దాని వలన కొంచెము కుటుంబ సమస్యలు అనేటువంటివి ఉంటాయి. విపరీతమైనటువంటి శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది మీకు. తద్వారా లాభాలు పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. సంఘములో ఇంతకాలము పెట్టుకున్నటువంటి పేరు కాస్త చెడిపోతుందేమో అనేటువంటి భయోత్పాతము, చిన్న చెడ్డ పేరు రావడం కూడా జరుగుతుంది గాక. కేసులు ఇట్లాంటివి ఉండినా, కొన్ని ఇబ్బందులు మీకు కలిగినా మీ వాక్ చాతుర్యముతో, దైవానుగ్రహముతోనూ, మీ మనోనిబ్బరముతోనూ, మీ తెలివితేటలతోనూ చివరికి మీకు జయం అనేటువంటిది కలిగేటువంటి పరిస్థితుల్లోకి తీసుకొచ్చుకుంటారు, సాధిస్తారు కూడా. గృహయోగం అనేటువంటిది ఉన్నది ఈ సంవత్సరము మీకు. అలాగే వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహం కళ్యాణము జరుగుతుంది. ఉద్యోగము కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి, ఉద్యోగస్తులవుతారు. సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము ఉన్నది. స్త్రీలకు విశేషవంతమైనటువంటి యోగము ఉంటున్నది ఈ రాశి వాళ్లకు. వ్యాపారాలలో మంచి మంచి యోగం అనేటువంటిది కలుగుతుంది. ఒక రకంగా ఇక్కడ ఏమవుతుంది అంటే, నేను ఇప్పుడు చెప్పినవన్నీ కూడా నీచత్వము భంగమై రాజయోగము పట్టేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎప్పుడు ఇది కలుగుతుంది అంటే సంవత్సరము మధ్యమములో అనేటువంటిది గ్రహించాలి. మంచి పదవీ యోగము కూడా ఉంటున్నది. రాజకీయ నాయకులకు పదవీ యోగం ఉంది, జాగ్రత్తగా అడుగులు వేయండి. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు, వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు, టీవీ కళాకారులకు చాలా అద్భుతముగా ఉంటున్నది. కొన్ని కొన్ని చిన్నపాటి ఇబ్బందులు ఉండినా అవి అధిగమించేటువంటి పరిస్థితి ఉంటుంది గాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి యోగదాయకమైనటువంటి కాలముగా కనపడుతూ ఉన్నది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు యోగం అనేటువంటిది చాలా దగ్గరి వరకు వచ్చి తప్పిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందువలన మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి. రేపు కొన్ని సమస్యలలో కూరుకుపోయేటువంటి అవకాశము కూడా భవిష్యత్తులో ఉండవచ్చును అనేటువంటిది తెలి తెలుస్తూ ఉన్నది. కనుక వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకొని ఏదైనా పరిహారాలు ఉంటే చేసుకుంటే ఈ చెడు ప్రభావము అనేటువంటిది జాతకము మీద తగ్గి కొంతవరకు ఉపశమనము పొందేటువంటి పరిస్థితులు ఉంటాయి అని తెలియజేస్తూ, పన్నెండు రాసుల వాళ్లకు కూడా అంటే మేషము నుండి మీనరాశి వరకు కూడా మీ మీ జాతకపరంగా ఏదైనా లోపాలు ఉంటే చేసుకునేది చేసుకుంటూ విశ్వావసునామ సంవత్సరములో మీరు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మేలు జరుగుతుంది అని గనక అనుకున్నాము అంటే, గోవుకు అంటే ఆవులు ఉంటాయి, ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు అనేటువంటిది ప్రతీక అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ గోవుకు ఏం చేయాలి అంటే మంగళవారము గురువారము ఈ రెండు వారాలు మీరు గోమాత దగ్గరికి వెళ్ళి ఆ గోవుకు ఎడమవైపు ఉన్నటువంటి కొమ్ముకు మాత్రమే పసుపు పట్టించి కుంకుమ పెట్టి మీరు తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ గోవు తోకతో పుచ్చముతో మీ యొక్క తల మీద కొట్టుకొని రండి. ఇలా ఒక ఏడు సార్లు చెయ్యండి. రోజూ వారం పొడవునా కాదు, ఈ సంవత్సరము పొడవులో ఏడు సార్లు చేస్తే చాలు, ఈ సంవత్సరానికి అంతా కూడా కలిపి. లేదా ఈ ఉగాది పండుగ అయిన నెలలోనే ఏడు సార్లు చేసుకున్నారు అంటే కూడా సంవత్సరం అంతా పని చేస్తుంది. అది కూడా కాదా అంటే ఓ శ్రావణ మాసము, కార్తీక మాసము ఇలాంటి మంచి మంచి మాసాల్లో చేస్తాము ఒకటి రెండు సార్లు అనుకొని అలా చేసుకున్న పుణ్యఫలమే. ఏది ఏమైనా ఈ సంవత్సరములో ఒక ఏడు సార్లు అయితే గోవును మీరు సందర్శించి తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ గోవు ఎడమ కొమ్ముకు అంటే మనము నిలబడినటువంటి చోట కుడి చేత్తో ముట్టుకుంటే దానికి ఎడమదవుతుంది. అటువంటి ఎడమ కొమ్ముకు మాత్రము పసుపు పట్టించి కుంకుమ పెట్టి ఏదైనా తోటకూర లాంటిదో పళ్ళో లేదా ధాన్యం, ధాన్యం అంటే బియ్యము కాకుండా జొన్నలు కానీ ఇలాంటివి లేదా అలసందలు కానీ ఇలాంటివి ఏవో ఉంటాయి కొంచెం, అలాంటివి ఏవి పెట్టినా పుణ్యప్రదమే అవుతుంది, మీకు మేలు జరుగుతుంది, చాలా వరకు పరిహారము జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.